నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఆయన శాంతి దూత కాదు, స్వార్థ నేత. పదవి కోసం సైన్యం చేతిలో కీలుబొమ్మగా మారి ముస్లిమేతర వర్గాలపై దాష్టికాలు చేస్తున్న హింసావాది. ఆయన లక్ష్యం హిందువులను బంగ్లాదేశ్ నుంచి తరిమేయడమే. దేశం విడిచి వెళ్లేలా భయానక కృత్యాలు చేస్తున్నాడు బంగ్లాదేశ్ అధ్యక్షుడు yunus. కేవలం బంగ్లాలో మాత్రమే కాదు, భారత్లో కూడా అస్థిరతకు తోడ్పాటు బంగ్లాదేశ్ ప్రధాని yunus కుట్రలు పన్నుతున్నారు. ఎన్ని చేస్తున్నా ఈయనకు గతంలో nobel శాంతి బహుమతి వచ్చిందంటే నమ్ముతారా? కానీ నమ్మి తీరాల్సిందే. ప్రస్తుతం బంగ్లాలో హింసను ప్రేరేపిస్తున్న yunus నుంచి శాంతి బహుమతి ఉపసంహరించుకోవాలన్న డిమాండ్లు బలంగా వినిపిస్తున్నాయి. బంగ్లాదేశ్లో హింస రాజ్యమేలుతోంది. హింసను కట్టడి చేయాల్సిన తాత్కాలిక అధ్యక్షుడు yunus అగ్నికి ఆజ్యం పోసినట్లు వ్యవహరిస్తున్నారు. హిందువులను ఊచకోత కోస్తున్న కిరాత మూకలకు వంత పాడుతున్నారు. దీంతో చరిత్రలో తొలిసారిగా ఆయనకు ఇచ్చిన nobel శాంతి బహుమతిని ఉపసంహరించుకోవాలన్న డిమాండ్ ప్రపంచవ్యాప్తంగా వెల్లువెత్తుతోంది. మైక్రో ఫైనాన్స్ చేసిన కృషికి గాను రెండు వేల ఆరులో ప్రస్తుత బంగ్లాదేశ్ అధ్యక్షుడు muhammad yunus nobel శాంతి బహుమతి ఇచ్చారు. ఇప్పుడు అదే yunus బంగ్లాదేశ్లో జరుగుతున్న మత హింస దురాగతాలు ఇస్లామిక్ ప్రేరేపిత ఉగ్రవాదానికి వెన్నుదన్నుగా ఉన్నాయి. ఆ దేశంలో శాంతిని, ప్రశాంతతను సమాధి చేస్తున్న వర్గాల ప్రతినిధిగా మారారు. బంగ్లాలో భూ కబ్జాలు, దేవాలయాలపై దాడులు, మతపరమైన హింసను నిరోధించడంలో ఘోర వైఫల్యం చెందారు. సాధారణంగా nobel శాంతి బహుమతి విజేతలంటే ప్రపంచానికి ఆశాకిరణంగా కనిపిస్తారు. ఈ బహుమతి నైతికతకు అధికార చిహ్నంగా ఉంటుంది. కానీ yunus అధికార దాహంతో తన అధికారాన్ని నిలబెట్టుకునేందుకు ఉగ్రవాదుల కుట్రలకు సహకరిస్తున్నారు. హిందువుల కష్టాల్ని పరిరక్షించడంలో ఘోరంగా విఫలమయ్యారు. ఆయన చర్యలు nobel శాంతి బహుమతి నిబద్ధతని ప్రశ్నించే స్థాయికి చేరాయి. yunus కారణంగా nobel కమిటీ కూడా తన ప్రతిష్టతను దిగజార్చుకునే ప్రమాదాన్ని ఎదుర్కొంటోంది. గతంలో రోహింగ్యా మారణ హోమంపై మౌనం వహించిన అంగ్సన్ సూకీకి శాంతి బహుమతి ప్రదానంపై nobel కమిటీ అనేక విమర్శలను ఎదుర్కొంది. కాగా ఇప్పుడు yunus చర్యల్లో మరోసారి nobel కమిటీ సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటోంది. yunus కి ఇచ్చిన అవార్డును ఉపసంహరించుకుంటే nobel కమిటీ ప్రపంచానికి ఓ శక్తివంతమైన సందేశాన్ని పంపినట్లవుతుంది. ఇప్పటి వరకు nobel శాంతి బహుమతి విజేతల పట్ల ప్రపంచవ్యాప్తంగా గల సానుకూల దృక్పథాన్ని బంగ్లాదేశ్ తాత్కాలిక అధ్యక్షుడు muhammad yunus చెరిపేశారు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన షేక్ హసీనా ప్రభుత్వాన్ని రిజర్వేషన్ల ఉద్యమం పేరిట ఆ దేశ సైన్యం గద్దెదించింది. అధికారాన్ని హస్తగతం చేసుకుంది. అయితే ప్రపంచ దేశాల్లో బంగ్లా సైనిక నియంత్రణ పాలనలోకి వెళ్ళిందన్న అపప్రద రాకుండా విదేశాల్లో స్థిరపడ్డ yunus ను బలవంతంగా తెచ్చి గద్దెపై కూర్చోబెట్టింది. yunus ముందు పెట్టి సైన్యం దేశంలో అరాచకాలకు పాల్పడుతోంది. ముఖ్యంగా హిందువులే టార్గెట్ గా దాడులు సాగిస్తోంది. బంగ్లాదేశ్ పూర్తిగా ఇస్లామిక్ రాజ్యంగా, ఇస్లాం మతస్థులకు మాత్రమే అక్కడ నివసించే యోగం ఉన్నట్లు వ్యవహరిస్తోంది. హిందూ మతానికి చెందిన ఇస్కాన్ ప్రతినిధి చిన్మయ కృష్ణదాస్ పై అసత్య ఆరోపణలతో కేసు పెట్టి జైల్లోకి నెట్టింది. ఆయన తరపున వాదించేవాడు లేకుండా వాదించడానికి వీల్లేని పరిస్థితి అక్కడి సైనిక ప్రభుత్వం కల్పించింది. మతతత్వ ఉగ్రమూకలకు వెన్నుదన్నుగా వ్యవహరిస్తున్న సైన్యం చిన్మయ కృష్ణదాస్ తరపున న్యాయస్థానంలో వాదించేందుకు ముందుకొచ్చిన ఓ న్యాయవాది హత్యను కూడా ప్రోత్సహించింది. దేశం మొత్తం హిందువులు, బౌద్ధులు, క్రిస్టియన్లపై దాడులు జరుగుతున్నాయి. హిందూ మహిళల్ని మానభంగాలు చేస్తున్నారు, వారి ఆస్తుల్ని కొల్లగొడుతున్నారు, వారి మానవ హక్కుల్ని హరించేస్తున్నారు, మత ప్రాతిపదికన ప్రజల్ని విభజిస్తున్నారు. ముస్లింలు తప్ప మరే మతస్థులకు బంగ్లాలో బ్రతికే హక్కు లేదని తేల్చేస్తున్నారు. సాక్షాత్తు భారత్ సహాయ సహకారాలు, కరుణా కటాక్షాల కారణంగానే బంగ్లా ఆవిర్భావం జరిగింది. పాకిస్తాన్ నుంచి స్వతంత్రం కోసం బంగ్లా చేసిన పోరాటంలో భారత్ వారి వెన్నంటు నిలిచింది. పాక్ పైకి భారత్ తన సేనల్ని పంపించింది. ఈ క్రమంలో వందలాది మంది భారతీయ యోధులు అసువులు బాశారు. భారత సైన్యం అపార ధైర్య సాహసాలు, వీరోచిత పోరాటాలతోనే బంగ్లా ఆవిర్భావం జరిగింది. ఇది చరిత్ర చెప్పే సాక్ష్యం. అలాంటి బంగ్లాలో హిందువులు ఇప్పుడు అవమానాలు ఎదుర్కొంటున్నారు, బ్రతకలేని పరిస్థితుల్లో ఉన్నారు, దారుణ హత్యలకు గురవుతున్నారు. ఏమీ లేదంటూనే శాంతి బహుమతి విజేత yunus సైన్యం చర్యల్ని మాత్రం నిలువరించలేకపోతున్నారు. దేశంలో మత విద్వేషాల్ని ఓ కొలిక్కి తీసుకురాలేకపోతున్నారు. దీని వెనుక yunus స్వార్థపూరిత తత్వం బట్టబయలవుతుంది. ఆయన తన పదవిని కాపాడుకునేందుకు సైన్యం చేతిలో కీలుబొమ్మగా మారారు. సైన్యం చెప్పినట్టుగా ఆడుతున్నారు. సైన్యం అదుపాజ్ఞలకు లోబడే yunus వ్యవహరిస్తున్నారు. భారత్ ఇప్పటి వరకు పలు రకాలుగా బంగ్లాదేశ్ ను హెచ్చరించింది. గత చరిత్రను గుర్తు చేసి భారత్ పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ తేల్చి చెప్పింది. ఇప్పటికే బంగ్లాదేశ్ భారీ మొత్తంలో నకిలీ కరెన్సీని పాకిస్తాన్ నుంచి సమీకరించి భారత్లోకి ప్రవేశపెడుతుంది. తద్వారా భారతీయ ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేయాలన్నది బంగ్లాదేశ్ ఆకాంక్ష. అలాగే పాక్ అంతర్జాతీయ ఉగ్రమూకల్ని కూడా బంగ్లాదేశ్ తన సరిహద్దు ద్వారా భారత్లోకి పంపిస్తోంది. తద్వారా భారత్ను అస్థిరపరచడమే తన లక్ష్యమనే రీతిలో బంగ్లా వ్యవహరిస్తుంది. వీటన్నిటిని చూస్తూనే కళ్ళున్న కబోదిలా yunus వ్యవహరిస్తున్నారు. తన పదవి పరిరక్షణ కోసం సైన్యం ఆదేశాల్ని అనుసరించడమే కాకుండా వాటికి వత్తాసు పలుకుతున్నారు. ఇప్పటికే పశ్చిమ బెంగాల్, త్రిపుర రాష్ట్రాల్లోకి వివిధ మార్గాల్లో చేరి భారతీయ పౌరసత్వం పొందిన బంగ్లా భారతీయులు ఈ రాష్ట్రాల్లోనూ మతతత్వ ఘర్షణలను రెచ్చగొడుతున్నారు. ఒకప్పుడు ఉపాధి కోసం దొంగచాటుగా సరిహద్దులు దాటి భారత్లోకి ప్రవేశించి ఇక్కడ కూలి పనులు చేసుకుంటూ బ్రతుకులీడుస్తున్న బంగ్లాదేశీలు అంచెలంచెలుగా దొంగ నోట్ల మార్పిడి, మాదక ద్రవ్యాల వ్యాపారాల్లో స్థిరపడ్డారు. ఇలా వచ్చిన ఆదాయాన్ని ఉగ్రమూకలకు చేరవేరుస్తూ భారత్లో అస్థిరత్వ సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారు. సాయం చేసిన దేశానికే వెన్నుపోటు పొడుస్తున్నారు. తమ దేశ ఆవిర్భావానికి మూల కారణమైన భారత్పై విషం చిమ్ముతున్నారు. ఇంత జరుగుతున్నా శాంతి ప్రబోధకుడుగా ఘనతకెక్కిన yunus మాత్రం మాట్లాడకపోవడం, తన పదవిని అంటిపెట్టుకునుండడం nobel శాంతి బహుమతి విజేతల ఎంపిక కమిటీ నిబద్ధతనే ప్రశ్నించే పరిస్థితికి దారితీస్తుంది. ఇప్పటి వరకు ఈ బహుమతి పొందిన మరెవరూ ఇంత హీనంగా, కర్కశంగా ఏకపక్ష ఉగ్రమూకల చేతుల్లో పావుగా మారిన పరిస్థితులు ప్రపంచ చరిత్రలోనే లేవని నిపుణులు విశ్లేషిస్తున్నారు.
మొత్తానికి yunus అక్కడున్న సైన్యం చేతిలో కీలుబొమ్మగా మారడం ద్వారా బంగ్లాదేశ్కే కాదు భారత్కి కూడా అతిపెద్ద ముప్పు పొంచి ఉంది అంటున్నారు. మరి అది వాస్తవమా కాదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంత లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరందరూ చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.